హలో హాయ్ నమస్కారం మిత్రులారా, అందరికీ good evening. This is journalist Suranna. ఖచ్చితంగా ఈ వీడియోని స్కిప్ కాకుండా వినండి. మన మధ్యలో ఒక ఉన్నతమైన భావాలు కలిగిన వ్యక్తి, యూత్ ఐకాన్, సిర్పూర్ నియోజకవర్గపు zero zero one Sirpur constituency నియోజకవర్గపు ముద్దు బిడ్డ అయినటువంటి దిలీప్ జాడి గారిని నేను ఒకసారి పిలుస్తున్నాను. అన్న ప్లీజ్ welcome అన్న. వాస్తవానికి యూత్ ఐకాన్ అంత మాత్రం కాకుండా సమతా సైనికల్ సోల్జర్, అంబేద్కర్ భావాలు ఇక విపరీతంగా కలిగిన వ్యక్తి. అంటే జెండాలకు, దండాలకు, వర్ధంతులకు, జయంతులకు మాత్రమే పరిమితం కాకుండా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఇరవై నాలుగు గంటలు రెండు మూడు వందల అరవై ఐదు రోజులు, లీపు సంవత్సరంతో కలుపుకుంటే మూడు వందల అరవై ఆరు రోజులు కూడా తను ప్రతినిత్యం అంబేద్కర్ వాదనను, అంబేద్కర్ భావాన్ని, అంబేద్కర్ శ్రేయస్సును, అంబేద్కర్ లక్ష్యాన్ని, అంబేద్కర్ కలిగిన ఉన్నతమైన భావాన్ని ప్రతిరోజు పల్లె పల్లెలో వెళ్తూ చెప్పుకుంటూ తను ఎక్కడైతే జర్నీ చేస్తున్నాడో, ఎక్కడైతే ట్రావెల్ చేస్తున్నాడో తను నిజంగా నిబద్ధతతో బతికే వ్యక్తి. జాడి దిలీప్ గారిని యూత్ ఐకాన్ అని పిలుస్తారు. అదేవిధంగా మరీ ముఖ్యంగా చెప్పాలంటే సిర్పూర్ నియోజకవర్గంలో సమస్యల్ని చలించి ఓటుకు నోటు ఇవ్వ ఇవ్వకుండా, అదేవిధంగా ఓటుకు నోటు తీసుకోకుండా ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. ఒక్క ఎన్ని ఓట్లు వచ్చినా కూడా నేను ప్రజల కొరకే పరితపిస్తాను, ప్రజల కొరకే బ్రతుకుతాను అని చెప్పిన వ్యక్తిని ఈ రోజు నేను మీకు ఇంటర్వ్యూ చేయబోతున్నాను. అయితే మీకు తెలుసు అనుకుంటా, వర్గీకరణ విషయంలో ఎన్నో కుట్రలు జరిగాయి, ఎన్నో కుళ్ళు కుతంత్రాలు జరిగాయి. అర్థమైందా? మందకృష్ణ మాదిగ అసలు నిజంగా బీజేపీ వ్యక్తి అని కొందరు, మాలలకు విద్రోహి అని మరికొందరు, మాలలు విద్రోహ శక్తులు అని చెప్పాడు, మాలలు ఏజెంట్లు అని చెప్పారు, అదేవిధంగా మాలలు మనువాలని చెప్పారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే మళ్ళీ ఇప్పుడు మాలల్ని కూడా కలుపుకున్నట్టు వెళ్ళినట్టు సమాచారం. ఇప్పుడు ఏబిసిడి వర్గీకరణ ఏంటి, అసలు ఏం జరుగుతుంది, మందకృష్ణ మాదిగ భావాలంటే నిజంగా వర్కౌట్ అవుతాయా కాదా అనే విషయాలు మనం ఈరోజు చర్చించబోతున్నాం. తప్పకుండా స్కిప్ కాకుండా వినండి. ఒకసారి విన్న తర్వాత మీరు పూర్తిగా విన్న తర్వాతనే కామెంట్ చేయండి. సగం సగం విని ఏదో పెడితే పెట్టగానే మొత్తం విన్న తర్వాత కామెంట్ చేయండి. అన్న నమస్కారం అన్న, welcome to Suranna T V.
జై భీమ్, నమస్తే.
అన్న జై భీమ్ అన్న, హాయ్ అన్న, బాగున్నా అన్న?
చాలా బాగుంది.
కొంచెం రైట్ చెప్పండి అన్న, ప్రజెంట్ వర్గీకరణ అనే ఇష్యూ అనేది చాలా ఉంది. దాదాపు గతంలో కూడా ఈ సావిత్రిబాయి పూలే జయంతి రోజు కావచ్చు, ఇంకా మిమ్మల్ని చాలా ఇంటర్వ్యూ చేశాను నేను.
అవును అవును,
గ్రామాల్లో మీరు పోరాటం చేస్తున్నారు, గ్రామ రాజకీయాలు బాగా స్టడీ చేస్తారు తెలుసు మీకు, తెలంగాణ రాజకీయాలు తెలుసు, ఏపీ పాలిటిక్స్ కూడా తెలుసు, దేశ రాజకీయాలు మీకు బాగా తెలుసు.
ఎస్, అవును.
సో మిమ్మల్ని స్టూడియోకి ఎందుకు పిలిచానంటే ఒక నిబద్ధత కలిగిన విషయాలు కొన్ని చెప్తారన్న. వర్గీకరణ అసలు ఏంది ఇష్యూ ఏంది, నమ్మచ్చా నమ్మకూడదా, వర్గీకరణ వల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం, మందకృష్ణ మాదిగా నిజంగా కమలకృష్ణ మాదిగానా అన్నట్టు డౌట్ వస్తుంది నాకు. సో మీ అంటే మీ భావాలు చెప్పండి కొంచెం.
అందరికీ జై భీమ్.
నేడు వర్గీకరణ విషయంలో చెప్తే, ఎందుకంటే ఈ విషయం అనేది మన రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా సంచలనం సృష్టిస్తున్న వార్త.
అవును.
వాస్తవానికి వర్గీకరణ విషయంలో మాలలకే కాదు, నేతకాని మహార్ కింది ఉపకులాలకు కూడా చాలా నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే కేంద్ర ప్రభుత్వము రాష్ట్రం మీద ఒత్తిడి తెచ్చి మీ రాష్ట్రం నుంచి మీరు వర్గీకరణ చేయాలి అని చెప్పింది. కాకపోతే వాస్తవానికి పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టిన తర్వాతనే చేయాలి. ఇవేం చేయకుండానే నోటిఫికేషన్ ఇచ్చినట్టు, ఏదో జాబ్లో ఏదో ఇంటర్వ్యూలో నోటిఫికేషన్ ఇచ్చినట్టు వర్గీకరణ చేసి పడేశాను. నేనే ఈ ప్రాంతంలో మొదటిగా నేను వర్గీకరణకు నేను ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా సుదీర్ఘంగా చూసి అన్నీ తెలుసుకుని నేను సానుకూలంగా స్పందించి నేను వర్గీకరణ చేశానని చెప్తున్నాడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. పని చేసింది మంచిదే, ముఖ్యమంత్రిని మేము విమర్శించడం లేదు, మందకృష్ణ మాదిగని విమర్శించడం లేదు, సామాజిక ఉపకులాలని విమర్శించడం లేదు. ఎందుకంటే ఎవరి హక్కు వాళ్ళది.
అవును.
అయితే మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారము చేస్తే బాగుంటుండే, కానీ అలా జరగకుండా కొన్ని సామాజిక వర్గాలను హైలైట్ చేస్తూ
అవునవును.
ఈ వర్గీకరణ జరిగింది. ఈ వర్గీకరణకు ఎవరికి లాభము అంటే కొందరికి మట్టుకే లాభం ఉంది. మిగతా యాభై తొమ్మిది ఉపకులాలు మిగతా ఉన్న చాలా తక్కువ కమ్యూనిటీ కలిగిన కులాలు కూడా ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరికీ నష్టమే.
కేవలం అంటే కేవలం నైన్ పర్సెంట్ మాదిగలకు, ఫైవ్ పర్సెంట్ మాలలకు, ఇక్కడనే ఎంత అయింది?
ఎస్,
పద్నాలుగు పర్సెంట్ అయింది.
పద్నాలుగు పర్సెంట్.
ఉన్న పదిహేను పర్సెంట్లలో వన్ పర్సెంట్ ఉపకులాలకు వెళ్ళినట్టుంది.
అవును, చాలా నష్టమే.
నష్టమేనా మీరు అన్నట్టు?
ఎందుకంటే ఇప్పుడు వన్ పర్సెంట్లో ఏదైతే లబ్ధి పొందిన వ్యక్తి ఉంటే అలా అది కూడా మళ్ళీ బీకే వస్తున్నది కదా.
అవునవును.
ఇప్పుడు అది అది తొమ్మిది, ఇది ఒకటి పది, పదకొండు, పది రిజర్వేషన్ ఆయనకే వస్తాయి.
అవును అవును
మళ్ళీ ఉన్న ఐదు ఐదు ఏదైతే రిజర్వేషన్ ఇరవై తొమ్మిది ఉపకులాలకు పెట్టిండో సిలో, దాంట్లో మాలలు హైలైట్గా ఉన్నారు ఆడ, అంటే కొంత మెజారిటీ పీపుల్స్.
అవును అవును.
దాని తర్వాత నేతకాని మహార్లు.
నేతకాని మహారున్న ఒక విషయం జ్ఞాపకం వచ్చింది. నిన్నటి రోజున సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మన వెంకటేష్ నేత ఉన్నారు, ఆయన ఇక తెలుసు అనుకుంటా, ఆయన రాజకీయ నాయకుడు.
ఓకే, అవును అవును,
ఆయన ఆధ్వర్యంలో ఆ జాడి ఆయన ఎవరైనా ఉన్నారు వాళ్ళ పేరు తెలియదు నాకు, అందరు కలిసి ఒక యాభై మంది నేతకాని మహారులు సైతం వెళ్ళి కూడా మందకృష్ణ మాదిగ పక్కన నిలబడి కూడా, ఇన్ని రోజులు మందకృష్ణ ఎవరైనా తిట్టిండో వాళ్ళందరూ వెళ్ళి కూడా మద్దతు ఇవ్వడం నాకు చాలా విచిత్రం అనిపిస్తుంది.
ఓకే, సో అండ్ సో.
ఎంత నిజం ఇది మరి?
చాలా మీరెంతైతే విచిత్రపడుతున్నో దానికన్నా నేను చాలా విచిత్రపడుతున్నాను. ఎందుకంటే నా సోదరులు తెలిసి వెళ్ళారో తెలియక వెళ్ళారో నాకైతే అర్థం అవట్లేదు. మరి వాళ్ళు వెళ్ళిన పరిస్థితి, అక్కడ చెప్పుకున్న పరిస్థితులు చూస్తూ ఉంటే మేము, ఎందుకంటే యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ వింటున్నాం మేము. ఎందుకంటే ఆయన ఏమంటాడు, నేను మన గౌరవ మాజీ ఎంపీ గారు వెంకటేష్ నేత గారు, ఇంకా మన గౌరవ మాజీ బెల్లంపల్లి మన ఎమ్మెల్యే చిన్నయ్య గారు, వీళ్ళు మన ప్రజాప్రతినిధులు, మన సామాజిక వర్గం వాళ్ళు.
అవును, వాస్తవం.
వీళ్ళ ఐదు పది సంవత్సరాలలో మాలల గురించి కానీ, నేతకాని గురించి కానీ, మార్ల గురించి కానీ, వర్గీకరణ విషయంలో కానీ, మా సామాజిక కులాలకు కావలసిన హక్కుల సాధన కోసం కూడా కానీ ఏం మాట్లాడలేదు. ఇక వారు ఎవరి కోసం పోరాటం చేసిండ్రు అనేది మాకు తెలియదు.
అవును.
కానీ ఇప్పుడు ఏమంటుండంటే కొత్తగా మేము మాదిగలకు సపోర్ట్ అంటున్నారు.
ఇప్పుడు వీళ్ళు సపోర్ట్ చేయడం వల్ల వాస్తవానికి నేతగాని సమాజం, మహార సమాజం నష్టమేగా వీళ్ళకి. మరి మరి వీళ్ళు ఎందుకు వెళ్ళినట్టు?
చాలా నష్టమే. అదే మళ్ళీ అక్కడ వెళ్లకుండా ఇంకొక హైలైట్ జోక్ ఏంటంటే, ఇప్పుడు నేతకాని సామాజిక వర్గం నుంచి ఒక సంఘం వెళ్ళింది, మహార్ సామాజిక సంఘం నుంచి ఇంకో సంఘం వెళ్ళింది. అంటే రెండు మూడు రాష్ట్ర నాయకులు కలిసి దాదాపు ఒక ఇరవై ముప్పై యాభై మంది కలిసి అక్కడ వెళ్ళి వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే, మేము మా సామాజిక వర్గానికి ఏదన్నా చేద్దాము, మా సామాజిక వర్గానికి రిజర్వేషన్లు పెంచాలి, ఒక్కొక్క ప్రత్యేకమైన కేటగిరీలో మాకు ఒక కార్పొరేషన్ కావాలని డిమాండ్ చేస్తూ వాళ్ళు ఇచ్చేది సీఎం గారికి ఇవ్వాలి మెమోరాండం కదా.
లేకుంటే పిఎంకి ఇవ్వాలి, మంద మందకృష్ణకి ఇవ్వాలి. కానీ
కానీ అక్కడ పోయి మందకృష్ణ గారితో వాళ్ళంతా కలిసి మాట్లాడుకుంటూ అక్కడ పోయి సీఎం గారితో
వాస్తవానికి దిలీప్ దిలీప్ అన్న మందకృష్ణ మాదిగకి క్లారిటీ లేదు, వర్గీకరణ ఆయన తెలియదు.
అవును
నిజంగా తెలిస్తే ఉద్యమానికి ముప్పై సంవత్సరాలు పట్టదు, తెలియదు, ఆయన క్లారిటీ లేదు.
అవును.
మరి అలాంటి వ్యక్తి మనం మెమోరాండం ఇవ్వడం అనేది ఇది బిగ్గెస్ట్ జోక్ అనిపిస్తుంది.
అంటే ఇక్కడ మళ్ళా ఇంకేందంటే మన ప్రధానమంత్రి కూడా సైతం కూడా ఆయన పెద్దన్న అంటున్నాడు. చంద్రబాబు నాయుడు మన ఏపీ ముఖ్యమంత్రి కూడా ఒకప్పుడు ఆయన ఆయన నా ఆయనకు నేను ఆయన ఏమంటాడంటే నేను పెద్ద మాదిగనని చెప్పుకున్నాడు
అవును
ఎప్పుడు రెండు వేల పదకొండు క్రితం.
అవునవును.
అంటే ఎందుకు వీళ్ళు ఇట్లా జో ఇది ఆయనను హైలైట్ చేస్తున్నారు అసలు?
మాట్లాడు మాట్లాడండి.
అసలు దీని వలన మరి అది మాదిగలకు లాభమా లేకుంటే మిగతా ఇరవై యాభై తొమ్మిది పక్కుల లాభమా అంటే ఇక్కడ ఇక్కడ లాభం అనేది అయితే ఏం కనిపిస్తలేదు, మొత్తం స్వార్థమే ఉంది.
అవునవును
ఎవరి స్వార్థం వాళ్ళకు, ఎవరి రాజకీయం వాళ్ళకు. ఏదో విధంగా పెత్తనం చెలాయించాలి, సామాజిక వర్గాల మీద కబ్ చేసుకుని నేను రాజకీయం చేయాలనే ఉద్దేశంతో వెళ్తున్నారు తప్ప ఆ సామాజిక వర్గాలకు న్యాయం చేయాలని వెళ్ళడం లేదు.
అవును, వాస్తవం మీరు అన్నట్టు.
ఒకవేళ వెళ్తే
ఎందుకంటే బోర్లకుంట వెంకటేష్ నేత కూడా మన సామాజిక వర్గం ఓట్లు పొందుకొని ఇప్పుడు ఆయన మన సామాజిక వర్గానికి ఏం చేసింది లేదు, లే ఏం లేదు.
లేదు
ఇక ఎప్పుడైనా రాజకీయాలు అడ్డం రాజకీయాలకు తనను తాను వాడుకోవడం కోసము ప్రెస్ మీట్లు పెట్టడం కావచ్చు, ఇట్లా చేయడం కావచ్చు.
అవును
ఇప్పుడు రీసెంట్గానే అదే నాకు ఏం మాటలు అర్థం కాదు నిన్న నేను చూసి, ఎందుకంటే పోరాటం మన గురించి చేసి నన్ను ముంచురా వై, నన్ను ముంచు అని మందకృష్ణ దాకా పోయిండు, అదే అర్థం, అంతే అంతే కదా స్పష్టంగా.
అవును అవును అవునవును. అయితే అక్కడ వెళ్ళిన తర్వాత ఆయన వెళ్ళడం తోటి వెళ్ళి ఆయన ఏదో ఆయన మీ ఆయన ఉన్న రిలేషన్ ఏదో ఫ్రెండ్ ఏదో సర్కిల్లో వెళ్దాం వెళ్ళిండు అనుకో, అక్కడ ఎప్పుడైతే మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఏంటంటే నేను వర్గీకరణ చేసినాను, ఇగో ఏబిసి ఇందులో ఇంత ఇందులో ఇంత ఇందులో ఇంతని పెట్టేసిన తర్వాత వెంటనే ఒక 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 మీటింగ్లో వెళ్ళి ఏమంటాడంటే మన మన మందకృష్ణ మాదిగ అన్నను, అన్న మమ్మల్ని కూడా మీ దాంట్లో కలుపుకుంటాడు. ఓరి దేవుడా, అంటే మాదిగలలో కలుపు అంటున్నాడు.
అట్లెట్లా కలుపుతారు?
అంటే ఈ నేత కానీ మార్లంతా మాదిగలో కలిస్తే ఏంది ఇది పరిస్థితి?
అవునవును
ఎందుకు ఎందుకు ఆ ముచ్చట ఆయన అనాలి?
అవునవును.
మరి అది అది పోన్లే, ఆయన వెళ్ళని ఆయన
మమ్మల్ని అంటే మరి ముప్పై ఎందుకు పోరాటం చేయండి మరి మరి ఇప్పుడు ఎందుకు మరి ప్రెస్ మీట్లో గుర్తెక్కిన వీళ్ళు?
అంతే కదా. అదే ఇప్పుడు ఆయన వెళ్తే వెళ్ళని, ఆయన సొంతంగా వెళ్ళండి, నేను ఇక మాలలలో ఈ నేతకాలంలో నేను మార్లు ఉండలేను బాబు, ఇక ఇక్కడ నాకు వశపడితే నేను మీ మాదిగలో కలుస్తా అంటే నో ప్రాబ్లం. ఈ ఉన్న మా సంఘాలని మా జాతిని మా మాదిగలో కలుపుతా అంటే మిగతా జాతి వాళ్ళు ఏం ఏమనాలి నేను కదా?
అవునవును.
అంటే అంటే ఒక్కరి ఒక్క స్వా ఒక్కరి స్వార్థం కోసమే వీళ్ళు చేస్తున్నారు అన్నట్టు, ఒక్కరి వాళ్ళ స్వార్థం కోసమే వాళ్ళు వెళ్తున్నారు తప్ప జాతి కోసం కానీ జాతి ప్రయోజనం కోసం కానీ ఈ వెళ్ళ వెళ్ళినట్టుగా అయితే మేమైతే కనిపిస్తలేదు.
మరి ముఖ్యంగా దీంట్లో ఏమన్నా మందకృష్ణ మాదిగ కావచ్చు, వెంకటేష్ నేత కావచ్చు, ఎవరైతే ఇట్లా సక్సెస్ అవుతారా?
ఇక సక్సెస్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఉన్న ఈ పరిణామాలను మనం చూస్తూ ఉంటే మాదిగ వాళ్ళు సక్సెసే. యాభై తొమ్మిది ఉపకులాల్లో మాదిగ సక్సెసే.
అవును
వాళ్ళు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వాళ్ళు సక్సెస్సే. వాళ్ళు ఆంధ్ర పోని, తెలంగాణ పోని, అటు పోయి మన యూపీ పోని, గుజరాత్ ఎక్కడ పోయినా వాళ్ళు సక్సెస్ అవుతున్నారు కదా, వాళ్ళు సక్సెస్సే.
అవును, చర్చ ఎక్కడ సక్సెస్
కానీ ఉన్న ఈ మిగతా కులాలు మాత్రం సక్సెస్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కానీ ఇప్పుడు మనం మన సమస్య కోసం ఒకరి దగ్గర వెళ్ళినాం, అయ్యా మా సమస్యను పరిష్కరించాలి అంటున్నాం, నీతోటైతే పరిష్కరించాలి, లేకుంటే కాదు బాబు అని ఏదో చెప్పాలి.
అవును
కానీ ఏదైతే సమస్య చెప్పుకుంటూ వచ్చిన వానితోటి దోస్తాను చేసుకుని భుజం మీద చేసుకుని శాల్వాలు కప్పి బోకేలు ఇచ్చి వీళ్ళు చేస్తూ ఉంటే అప్పుడు వీళ్ళ వీళ్ళని వీళ్ళకు ఒకటి ఈయన అనుకోవాలన్నా, వాళ్ళకు ఒకటి ఈయన అనుకోవాలన్నా అర్థం కాకుంటున్నది ఇక్కడ ఏం జరుగుతుంది అనేది దేశంలో కానీ రాష్ట్ర
అవునవును. అంటే వాస్తవానికి మనల్ని మందకృష్ణ కాదు, మనల్ని మనల్ని మోసం చేసినట్టు అంతే కదా.
కదా. ఇప్పుడు ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పుడు ఒక ఒక సమస్య కోసం ఆయన వెళ్ళి ఆయన స్టేట్మెంట్ ఇచ్చేయాలి కదా, అప్పటి అక్కడికే అయిపోయింది ఆయన సమస్య. మీ మీ మీదేదో మీ పాటలు మీరు పడాలనాలి. మరి ఆయన వచ్చినప్పుడల్లా బొకే ఇచ్చి ఆవన్నిచ్చి శాలువతో సన్మానం చేయడం అంటే ఇక్కడ ఏమనిపిస్తుందాడా?
అవునవును.
అవునా కదా? అంటే ఏకపక్ష ధోరణిలోనే వెళ్తుంది. అంటే ఏదైతే బెనిఫిట్ ఉన్నదో వీళ్ళకే చేయాలి, వీరు మెజారిటీ పీపుల్ అనే అనే ఒక అంశం మీద. ఎందుకంటే ఆయన మన గౌరవ ప్రధానమంత్రి గారు ఈయనని ఎంతైతే భుజం మీద చేసుకుని నా పెద్ద పెద్దన్న అని అన్నారో, మరి ఆయన ఇన్స్పైర్ ఇన్స్పిరేషన్ చేసుకుని ఈయనేమని అంటున్నాడు కావచ్చు, నేను కూడా ఈయనని కొంచెం హైలైట్ చేస్తే నాకు కూడా బాగుంటుంది కాబట్టి వినోదను కానీ ఈయన అనుకుంటుడు కావచ్చు. ఏదేమైనా కూడా వాళ్ళు ఏ గంగలో పోయినా మనకు అనవసరం. మనకున్న ఏదైతే సామాజిక వర్గాలు ఉన్నాయో ఎస్సీ ఉపకులాలు, ఏ ప్రతి చిన్న కులానికి కూడా ఖచ్చితంగా బెనిఫిట్ చెందాలి, అది లక్ష్యం అది.
అవును.
ఇప్పుడు మాదిగలో కానీ ఉన్న ఉపకులాలు కానీ, మాలలో ఉన్న ఉపకులాలు కానీ, నేతకానిలో ఉన్న ఉపకులాలు కానీ, మా ఏ సామాజిక వర్గం ఉన్నా కూడా యాభై తొమ్మిది ఉపకులాలకు ఈ రిజర్వేషన్ చేసినా వర్గీకరణ చేసిన చిన్న బెనిఫిట్ అయినా కూడా చిన్న మధ్య తరగతి సామాజిక వర్గాల్లో కూడా చెందాలనేది మా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళు కూడా మన తమ్ముళ్ళు ఎన్ని రోజులు కలిసి ఉన్నాం
ఇప్పుడు ఈ వర్గీకరణ జరగకపోతే కనుక మా రిజర్వేషన్ ఫలాలు లేకుండేనా?
ఉంటే వాళ్ళే ముందు ముందుగా వాళ్ళకే కదా రిజర్వేషన్.
మరి వాళ్ళ ఉద్యోగాలు లేకుండేనా? మరి ఇవన్నీ ఉన్నప్పుడు ఇది సపరేట్ కొత్త తతంగమేనని.
ఇప్పుడు కొత్త తతంగం అంటే ఆయన ఉద్దేశం ఇంకేమైనా పొలిటికల్గా ఉంటే ఇంకేదైనా పదవులు నామినేటెడ్ పోస్టులు ఉంటాయి కదా, ఏదో ఒక పోస్ట్ తీసుకుంటాడు కావచ్చు, చెప్పలేం కదా.
అవునవును, పద్మశ్రీ లెక్కల ఏదన్నా.
ఓ పద్మశ్రీ అవార్డు ఆయన ఏం చేసిండని పద్మశ్రీ అవార్డు ఇవ్వాలి, ఏ సమాజం కోసం పోరాడిండు కదా.
అవునవును అవునవును
ఇప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ఉన్నన్ని రోజులు సమాజం కోసం కష్టపడి కుల నిర్మూలన చేయాలని తాపత్రయపడి భారత రాజ్యాంగాన్ని రాసి ఆయన బౌద్ధ ధర్మాన్ని మనకిచ్చిండు.
అవునవును
ఏదైనా కూడా భారతరత్న కానీ ఏదైనా అవార్డు బతికున్నప్పుడు ఇవ్వాలి మనిషికి. చనిపోయిన నాలుగైదు సంవత్సరాలకు బాబాసాహెబ్కి ఇచ్చిండు. అదే సచిన్ టెండూల్కర్ బతికున్నాడు, ఆయన ఏం సాధించండి అని ఆయనకు భారతరత్న ఇచ్చారు.
అవును, అదే.
ఇప్పుడు ఈయన ఏం సాధించాడు, ఈయనకు మనకి పద్మశ్రీ అవార్డు ఇచ్చారు, మరి వాళ్ళకే తెలియాలి.
అంటే ఇదంతా మోడీ మాయ మందకృష్ణ ఛాయ అన్నట్టుంది, అంతేనా?
ఎస్ ఎస్ హండ్రెడ్ పర్సెంట్ నిజంగానే.
అయితే నేనేమన్నానంటే పద్మశ్రీ కాకుండా మందకృష్ణ మాదిగ కమలశ్రీ అని అనుకున్నాను.
అబ్బా నిజంగానే ఇది ఆయనకు సూటబుల్.
కమలశ్రీ ఎంత బెటర్ కదా.
అవునవును
ఎందుకంటే వాస్తవానికి ఎప్పుడైతే మోడీ దగ్గర వెళ్ళి మందకృష్ణ హత్తుకున్నాడో అప్పటి నుంచే కొంచెం రిజర్వేషన్ మొత్తం పాకిపోయింది.
అవునవును.
అది లేకపోతే ఇంకా ముప్పై శాతం పడుతుండే.
అంటే జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే చిన్న భయం కూడా ఇస్తుంది నాకు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు ఉన్నారు, ఎవరికి భయం ఉన్నదో లేదో మాకు తెలియదు, కానీ నాకైతే భయం ఉంది. ఎందుకంటే బాబాసాహెబ్ వారసునిగా నేను చెప్తున్నా. డాక్టర్ బాబాసాహెబ్ గారు భారత రాజ్యాంగాన్ని రాసి ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి నుంచి జంతు జీవుల నుంచి ప్రతి ఒక్క ప్రాణికి రక్షణ కల్పించిండు ఆయన.
అవును
ఆ రక్షణ ఆ యొక్క భారత రాజ్యాంగం నీడలో బ్రతుకుతున్న తరుణంలో ఇప్పుడు ఏదైతే మన ఆర్ఎస్ఎస్ చీఫ్ జనరల్ అయినా అంటాడు మోహన్ భగవత్, భారత రాజ్యాంగాన్ని సైలెన్స్గా ఆయన మారుస్తాడట, గుట్టు చప్పుడు కాకుండా.
అవును, నిన్న కూడా వచ్చింది. అవును,
మీరు ఎందుకు ఇంత తతంగం ఇంత రాద్ధాంతం చేస్తున్నారు, అది మన చేతుల్లో ఉంది కదా, దాన్ని సైలెంట్గానే మారుద్దాం అన్నట్టు ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు.
అది ఇవన్నీ సైలెంట్ చేయాలి కదా, మొత్తం మీద వర్గీకరణ చేయడం, విభజించడం, విడగొట్టడం, పాలించడం, ఈ ఆటోమేటిక్గా రాజ్యాంగ తుంగలు ఆ స్థానంలో తెలియకుండా ఇక ఎట్లా నోటు మార్పు జరిగిందో అధికార మార్పిడి జరగడం కోసం వాళ్ళు ఇక మనుషులు పెడతారేమో.
ఎస్, లే వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు ఆల్రెడీ రన్నింగ్లో ఉంది, కంటిన్యూషన్లో ఉంది. భారత రాజ్యాంగం మార్చే పనిలో వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు చేస్తున్న పని బయట ఎవరికి తెలియకుండా ఉండడానికి ఇది రిజర్వేషన్, ఈ వర్గీకరణ అనేది ఒక తతంగం.
అవునవును. అదే ముఖ్యంగా నాకు ఇంకో డౌట్ ఏంటంటే, ఈ తెలంగాణలో బీజేపీ అధికారం రాలేదు, అందరు తెలుసు రాదని కూడా.
అవును
ఇప్పుడు మా ఇప్పుడు బీసీ అనే కొత్త సెంటిమెంట్ ఉంది, అందుకే బీజేపీ ఉన్న వాళ్ళందరికీ బీసీ పదవులు ఇస్తున్నాడు, అధ్యక్షుడు కావచ్చు, అన్ని కావచ్చు.
అవును
అదే అనుకుని కాంగ్రెస్ కూడా బీసీ వాళ్ళకి ఇచ్చింది, ఇప్పుడు బీఆర్ఎస్ కూడా బీసీలకు ఇచ్చే ఆలోచన ఉంది. ఇదే తరుణంలో ఇక బీజేపీ ఇక్కడ బలపడాలంటే బీసీల ఓటు ప్లస్ మాదిగల ఓట్లు కలిస్తే బీజేపీ అధికారం రావాల్సిన ఉద్దేశంతోనే ఈ కమలశ్రీ వెళ్ళి ఏమన్నా మతలాబ్ చేసి బీజేపీ ఇక్కడ అధికారం తేవడం కోసం ప్రయత్నం చేస్తున్నాను.
అవును కావచ్చు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళది. కాకపోతే తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలో రావడం అనేది కుదరదు, అది జరగదు కూడా.
ఏమో మంద మందకృష్ణ లక్ష డప్పులు అంటారు కదా, ఆ లక్ష డప్పులు సపోర్ట్ చేయొచ్చు కదా బీజేపీకి.
ఆ లక్ష డబ్బులు సపోర్ట్ చేస్తాయి కావచ్చు. ఇప్పుడు రానున్న రోజుల్లో చెప్పలేము, కానీ ఇప్పుడున్న ఈ ఐదు సంవత్సరాలు మాత్రం బీజేపీ రావడం కష్టమే. ఏదన్నా ఎమ్మెల్సీలు ఎంపీలు ఏదో ఒకటి రెండు కొట్టుకోవచ్చు, దాంట్లో ఏమో ఎందుకు ఎందుకంటే మన బీసీ వర్గం వాళ్ళు వాళ్ళు ఏదైతే యాభై నాలుగు ఉపకులాలు ఉన్నాయో వాళ్ళు అగ్రవర్ణాల వాళ్ళు అనుకుని వాళ్ళు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు. పాపం వాళ్ళకి తెలియదు వాళ్ళు కూడా శూద్రులని.
అవునవును
అంటే శూద్రులు అంటే ఒక మాల మాదిగలే అనుకుంటున్నారు,
అవునవును అందరూ
కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా శూద్రులే.
ఎస్
కాబట్టి ఆ శూద్రులు అనే విషయం వాళ్ళకి ఎప్పుడు అర్థమవుతుందో అప్పుడు ఖచ్చితంగా బీజేపీ నుంచి బయటకు వస్తారు.
అవును. నెక్స్ట్ మీ ప్లాన్ ఏంటన్నా దీనిపైన, మీ ప్లాన్ దీనిపైన చేసాను.
ప్లాన్ అనేది ఏం లేదు మిత్రులారా. నేను ఒకటి నేను ఒకటి మంచి ఒక మంచి మెసేజ్ అనుకోండి, హితబోధ అనుకోండి, ఏదైనా సజెషన్ కూడా అనుకోండి, ఏమైనా అనుకోండి. నేను మా నేత కాని మహార్ మాల సంఘాలకు, మిగతా ఏదైనా ఉప సంఘాలకు ఏదైనా కానీ వాళ్ళకి చెప్పే హెచ్చరిక అనుకోవాలి, లేకుంటే వాళ్ళకు సజెషన్ అనుకోండి. మిత్రులారా, మీరు ఒకటి గమనించాలి. నిన్న మొన్నటి ఏదైతే స్టేట్మెంట్ హైదరాబాద్ వేదికగా మరి మందకృష్ణ గారు ఇచ్చారో దాంట్లో మహార్ సంఘం వెళ్ళింది, నేతకాని సంఘం వెళ్ళారు, ఇంకా ఏదేదో వేరే వేరే సంఘాలు వెళ్ళినాయి. వెళ్ళిన తర్వాత వీళ్ళ వర్షన్లో వీళ్ళు మెమోరాండము సీఎం గారికి ఇచ్చారు.
ఇచ్చిన క్రమంలో అక్కడ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ప్రెస్ మీట్లో మన గౌరవ పద్మశ్రీ మందకృష్ణ గారు ఒక ముచ్చట చెప్పారు. ఆ ముచ్చట ఏంటంటే, నేను మహార్ల ప్రతినిధి అన్నారు. ఎట్లయితాడండి మహార్ల ప్రతినిధి ఆయన?
మహారులు మానవాదులు కదా, మహారులు మానవాదులు చెప్పింది కదా, ఎట్లా పద్ధతి
ఇప్పుడు అయితే మాలనే మనవాదులు అంటాడు, నేతకాలని మనవాదులు అన్నాడు, ఇప్పుడు మహార్లని మనవాదులు అన్నాడు.
ఇప్పుడు వాళ్ళకి సిగ్గుండద్దా?
ఇప్పుడు ఉండాలి.
వాళ్ళకి సిగ్గుండదా వెళ్ళినకు?
అందుకోసమే నేను నేను అందుకోసమే నేను మీడియా ముందు వచ్చాను ఈరోజు.
డన్.
మన మార్లకు నేత కాని మాల సామాజిక వర్గాలు ఎవరైతే ఉన్నావో, ఎవరైతే మందకృష్ణ మాదిగకు సపోర్టింగ్గా ఉన్నారో వాళ్ళు ఎంత పెద్ద తోపు తుడుం నాయకులు ఉన్నా కానీ నేను వాళ్ళకి చెప్పే ఒక హెచ్చరిక ఇది. ఎవరైనా ఉంటే దయచేసి బయటికి రండి, మీ సామాజిక వర్గం కోసం పోరాటం చేయండి. అక్కడ ఉన్న ఏదైతే సామాజిక హక్కులు ఉన్నాయో హక్కుల కోసం పోరాటం చేస్తే రేపటి రోజు మీకు మీ పేరు ఉంటుంది, మీకు రాజకీయంగా కూడా మీకు లబ్ధి జరుగుతుంది. ఎందుకంటే ఎవరైతే హెల్ప్ చేస్తారో వాళ్ళు ప్రజానికి ప్రజలు గుర్తించారా కదా.
గుర్తిస్తారు.
ఇప్పుడు ఆ రోజు మన చిన్నన్న గారిని గెలిపించింది ఇదే మహార్ నేత కాని సమాజం, మళ్ళీ వెంకటేష్ నేతాని గెలిపించింది ఇదే మహార్ సమాజం నేత కాని సమాజం కదా.
అవును అవును
ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని గారికి కూడా మేమే ఓట్లు వేసినాం, మేమే లేదా మేము కూడా వేసినాం.
అవును
చంద్రబాబు అప్పుడు ఉన్నప్పుడు ఆయన కూడా మేమే వేసినాం.
అవును.
ప్రతి ఒక్కరికి మేమే వేస్తున్నాం కదా ఓట్లు కదా.
ఇప్పుడు మా ఇప్పుడు మా గట్టి చేస్తాను.
ఇంత ఇంత చక్కగా మా కేవలం మమ్మల్ని ఓట్ బ్యాంక్ అనే వాడుకుంటారు తప్ప మా సమస్యలను గుర్తించడం లేదు.
వాస్తవం వాస్తవం.
మరి ఏ విధంగా మేము మాకు ఆయన మహార్ల ప్రతినిధి అవుతారో ఆయనకి తెలియాలి ఈరోజు. ఎందుకంటే నేను ఒక బాధ బాధతో నేను ఈ ఈ మీ కెమెరా ముందు వచ్చానండి. ఎందుకంటే నా మహార నేతకాని సమాజానికి అన్యాయం జరుగుతుంది.
అవును
ఎందుకంటే కొందరు రాజకీయ లబ్ధి కోసము ప్రత్యేకమైన కార్పొరేషన్ పెట్టాలంటున్నాడు. ప్రత్యేకమైన కార్పొరేషన్ తర్వాత ముందు నీ సామాజిక వర్గానికి న్యాయం జరిగిందా లేదా, ముందు జరిగిన తర్వాత నువ్వు కార్పొరేషన్ కోసం కొట్లాడచ్చు.
అవును
మన మెజార్టీ చూపించిన తర్వాత కార్పొరేషన్ వాళ్ళేస్తారు కదా.
అవును.
అయితే ఇప్పుడు ఏదైతే మన మహార్ల ప్రతినిధి అన్నారో, నేను అన్న అన్నగారిని అడుగుతున్నా, మందకృష్ణ మాదిగ అన్నగారిని, అన్న మీరు మహార్ల ప్రతినిధి అన్నారు, చాలా సంతోషము. ఎందుకంటే ఇంత యావత్ భారతదేశంలో మీరు ఒక హైలైట్ ఫిగర్ అయ్యారు ఈరోజు కదా. మరి ఇంతటి ఒక సెలబ్రిటీ మహార్ల ప్రతినిధి అనడం సంతోషంగా ఉంది. కానీ మీ పనితనం అనేది క్రియారూపకంగా చూపిస్తే బాగుంటుంది. ఎందుకంటే మీకు ఏదైతే రిజర్వేషన్ పొందుకుంటున్నారో, లబ్ధి పొందుకుంటున్నారో వర్గీకరణలో, మా సామాజిక వర్గాలకు కూడా ఆ లబ్ధి పొందే విధంగా మీరు ఫైట్ చేయండి, అప్పుడు మహార్ల ప్రతినిధి అవుతారు కదా. ఎప్పుడైతే మన ఉమ్మడి రాష్ట్రంలో గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, ఆయన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు
కానీ ఇక్కడ మాట్లాడు మాట్లాడు.
ఆయనని గాడ్ ఫాదర్ అన్నారు మందకృష్ణ గారు, గాడ్ ఫాదర్ అన్న గాడ్ ఫాదర్ అన్నారు. నిజమే, ఆయన గాడ్ ఫాదర్. ఆయన ద్వారానే ఈ యొక్క తతంగం అనేది బయట వచ్చింది. ఆయన చేసిన పుణ్యము పాపము ఈరోజు వర్గీకరణ అంశం అనేది తెర మీద వచ్చింది.
అవును
ఇప్పుడు ఆయన అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రలు జరుగుతున్నాయి. ఆ పాదయాత్రలు జరుగు జరుగుతున్న సందర్భంలో భైంసాకు వచ్చారు ఆయన పాదయాత్ర చేసుకుంటూ మన చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆయన ఒక ఏమన్నాడంటే, నేను పెద్ద మాదిగానే మీ ముందుకు నడిచి మీ సమస్య కోసం పోరాటం చేసి వర్గీకరణ చేస్తా అని చెప్పారు. అక్కడ భైంసాలో కూడా నా మార్ సోదరులే చంద్రబాబు నాయుడు గారిని తరిమింది.
అవును
ఇదొక విషయం. రెండో విషయం, ఇదే మందకృష్ణ మాదిగన్న గారు ఇంద్రవెల్లిలో సభ పెట్టారు. ఇంద్రవెల్లిలో సభ పెట్టిన తర్వాత ఆ సభ నడుస్తున్న క్రమంలో నా మహార్ సోదరులు వచ్చారు, నేతకాని సోదరులు వచ్చి అక్కడ నిలబడంగానే అక్కడ నుంచి పారిపోయాడు. మరి ఇంతటి ఆ క్రమంలో మీరు మహర్ల కోసం పోరాటమే చేసేది ఉంటే మీరు ఈ ఇలాంటి సిచ్యువేషన్లో మీ మీ ప్రణాళికను ఎందుకు వాయిదా వేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు ప్రశ్న. మళ్ళీ చివరిగా ఒకటి నేను ఒక మంచి విషయాన్ని గుర్తు చేస్తాను. ఇవన్నీ మీకు తెలుసు లేదు, నేను అప్పుడు ఆ మూమెంట్లో నాకు అంత ఐడియా లేదు, అప్పుడు ఈ వర్గీకరణ విషయంలో కూడా తెలియదు. కాబట్టి ఇప్పుడు వింటా వింటా ఉంటే, చూస్తూ ఉంటే, దీని గురించి చదువుతూ ఉంటే చాలా భయం వేస్తుంది. విషయం ఏంటంటే, మొన్న మనకు మాలల సింహగర్జన మీటింగ్ జరిగింది హైదరాబాద్ జింకనా గార్డెన్లో కదా, లక్షల మంది వచ్చారు.
అవును జరిగింది.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి లక్షల మంది మహానేత కాని సోదరులు వచ్చారు. ఆ సభని కూడా విజయవంతం చేసింది మేమే కదా.
అవునవును అవును.
ఆ సభలో ఆ సభలో విన్న మాటలు అన్న మాటలు ఆ మన మందకృష్ణ అన్న గాని పునాదులు కదిలినట్టున్నాయి, భయం వేస్తుంది కావచ్చు. ఎందుకంటే మా మహార్ సోజల్ సమతా సైనిక్ దళ్ నేషనల్ లీడర్ దిగంబర్ కాంబ్లే అన్నగారు మహార్, ఆయన కూడా మహారే కాబట్టి ఆయన ధీటుగా ఘాటుగా ప్రశ్నిస్తున్నాడు మందకృష్ణ మాదిగన్న గారిని
ఎస్, కానీ నిద్రపాట కూడా చేస్తాను.
కదా.
అవును,
ఆ ఆ దాన్ని తట్టుకోలేక ఈరోజు మహారులకు నేను ప్రతినిధి అంటున్నాడు కావచ్చు, భయపడి
భయపడి అంటాను కానీ ముప్పై సార్లు ఇప్పుడు అనలే, ఇప్పుడే అంటాను ఈ మధ్యనే.
ఆ భయం వేస్తుంది. కానీ నిజంగానే నా మహార్ సోదరులు ఎంతటి బలవంతులు అంటే, ఇంతకు ముందు కూడా మేము ఒక స్టేట్మెంట్ ఇచ్చాము, మహార్ బెటాలియన్ మహార్ బెటాలియన్ అనేది ఎట్లా అంటే పీష్వా పీష్వా సైన్యాన్ని ఐదు వందల మంది కేవలము చీల్చి చెండాడి ఆ రోజు ఇరవై ఎనిమిది మంది ఇరవై ఎనిమిది వేల మందిని చీల్చి చెండాడిన మా మహార్ బెటాలియన్ బాబాసాహెబ్ రక్తా రక్తములో రక్తం మాలో ఉంది, ఆయన వారసులంగా చెప్తున్నాను కాబట్టి మహార్ అనే వాళ్ళు చాలా బలవంతులు.
ఇరవై ఎనిమిది వేల మంది.
ఒకవేళ వాళ్ళందరూ కూడా మహార్లు నిద్రపోతున్న సింహాలు. వాళ్ళకు ఒకవేళ మెలకు వచ్చిందనుకో మీ పునాదులు కదలుడు ఖాయం. ఇదంతా కూడా ఎక్కడ ఈ ప్రయాగరాజులో పోవడం కూడా ఖాయం. కాబట్టి మిత్రులారా, మహార్ నేతకాని సోదరులారా, <clears throat> మీకు కూడా ఒక విన్నపం, దయచేసి అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకుండా మీ సమాజం కోసం కొట్లాడండి, మీ హక్కుల కోసం కొట్లాడండి. మేమంతా కూడా మీ వెంబడి ఉంటాం. కానీ మనకేదైతే శత్రువుగా ఉండి మనల్ని విడగొట్టి వాళ్ళ లబ్ధి కోసం పోరాటం చేసిన వ్యక్తుల వెంబడి పోయి మీరు పరేషాన్ కాకండి. మరి ఇలాంటి అబద్ధపు ప్రచారాలు చేస్తూ పిచ్చి పిచ్చి పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండి మీరు ఇలాంటి మళ్ళీ అబద్ధపు మాట్లాడు మాట్లాడకుండా ఉండడం మీకు మంచిది, మాకు మంచిదని ఈ ఈ యొక్క మీడియా సమావేశంలో మీకు విన్నపం చేస్తూ హెచ్చరిస్తున్నా.
ఇదండి ముఖ్యంగా దిలీప్ జాడి గారితో స్పెషల్ ఇంటర్వ్యూ కాకుండా స్పెషల్ టాక్ లాగకుండా వాస్తవం వాస్తవానికి. ఎందుకంటే మన వాళ్ళు మనకే శత్రువులు. మాలల్ని మహార్లని మందకృష్ణ గారు మనువాలన మనువాలన విషయం తెలుసు. అయినా కూడా ఆయన కింద వెళ్ళి జోకొట్టడం, ఆయనకు శాలవాలు, ఆయనకు బొకేలు ఇవ్వడం, ఆయనకు ప్రధానమంత్రి అయినట్టు, ఆయనకు సీఎం, ఆయన రాష్ట్రానికి ప్రతినిధి అన్నట్టు ఆయనకు బొక్కలు సమస్యలు తీరుతాయా అనేది దిలీప్ ఆవేదన, నా ఆవేదన కూడా. ఖచ్చితంగా అట్లా చేయకుండా బయటికి వచ్చి సమాజం కోసం, సమాజ శ్రేయస్సు కోసం, మన సమాజం ఎట్లా నష్టపోతుందో దానికోసం ఫైట్ చేయండి. ఫైట్ చేసి మన ఉద్యమం మనం తెలిపి వస్తే బాగుంటుంది. ఎట్లాగో ఆయన సక్సెస్ అయ్యాడు, ఇప్పుడు మనం కావాలి సక్సెస్. మన ఉద్యమం మనం తెర మీద తీసుకొస్తే బాగుంటుందనే ఉద్దేశంతో రావడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు. చూడండి మిత్రులారా, మరోసారి చెప్తున్నాం, ప్లీజ్ don't. మన శత్రువుల్ని మనం చూస్తున్నాం అంటే ప్రత్యేకంగా మందకృష్ణ శత్రువుని చెప్పట్లేదు, కానీ మన మన విలువలు మనం పోగొట్టుకుంటున్నాం. మనలో మనకే శత్రువులు అవుతున్నాడు. మనం కలిసిపోవడం చేస్తే బాగుంటుంది దిలీప్ గారి ఉద్దేశం. ఇది చూస్తున్నాడు Surana T V. Thank you very much. Bye bye.